ఎట్టకేలకు చంద్రబాబు గారి కోరిక అయితే నెరవేరింది. ఒక రకంగా ఇప్పుడు చంద్రబాబు గారి రాజకీయ చాణక్యానికి అతిపెద్ద పరీక్ష అది ఏంటి అంటే, ముగ్గురు కలిశారు, కలవగానే సంబరం కాదు, గెలవాలి, గెలిచి తీరాలి. గెలవకపోతే కనుక ఇంకా ఇంతకు మించిన వ్యూహాలు, ఇంతకు మించిన రాజకీయ స్ట్రాటజీలు, ఇంతకు మించిన రాజకీయ చాణక్యాలు ఉండవు. ఖచ్చితంగా ఫెయిల్యూర్ ఎవరిది అంటే అది ఖచ్చితంగా చంద్రబాబు గారి ఖాతాలో వేయాల్సి ఉంటుంది. గెలిస్తే ఓకే, హ్యాపీ, కూటమి కట్టి విజయం సాధించారు, 2014 రిపీట్ అయ్యింది, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో కూర్చోబెట్టారని చెప్పుకోవచ్చు. లేదు, ఈ కూటమి కట్టి కూడా ఓటమి పాలైతే ఇక భవిష్యత్తులో కూటములను ప్రజలు నమ్మరు, రాజకీయ పార్టీలు కూడా నమ్మాల్సిన పని ఉండదు. ఎందుకంటే ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్ ఉన్న నాయకుడు, దాదాపు 40 ఏళ్లకు పైగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు అని చెప్పుకున్నారు. అటువంటి అనుభవం ఇప్పుడు కూటమి కట్టి Jagan ని గద్దె దించడానికి పనికొస్తుందా లేదా తెలియాలి అంటే ఇప్పుడు రేపు 2024లో జరగబోయే ఎన్నికలు ఒక అతిపెద్ద పరీక్ష. సింగిల్గా వెళ్ళుంటే దాన్ని పెద్దగా ఆయన చాణక్యానికి పరీక్ష అయి ఉండేది కాదు, ఆయనకు మాత్రమే పరీక్ష అయి ఉండేది. ఇప్పుడు కూటమి కట్టి వెళుతున్నారు, Pawan ని ఒప్పించారు, అలాగే భారతీయ జనతా పార్టీని కూడా ఒప్పించి మెప్పించి వాళ్ళతో కలిసి తీసుకువెళుతున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్లాన్, ఈ వ్యూహం అట్టర్ ఫ్లాప్ అయితే ఖచ్చితంగా చంద్రబాబు గారి రాజకీయ చాణక్యం కూడా ఫెయిల్ అయినట్టే. ఆయన రాజకీయ చాణక్యానికి ప్రస్తుతం అతిపెద్ద పరీక్ష.